హాయ్, ఎంతో టేస్టీ అయినా సింపుల్గా చేసుకునే అమ్మడి బీరకాయ ఎండు రొయ్యల కూర అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంటికాడ ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీకి ఏం కావాలో చూసుకుందామా? రెండు అమ్మడి బీరకాయలు, ఎండు రొయ్యలు, మూడు పచ్చిమిరకాయలు, మూడు ఉల్లిపాయలు, కొద్దిగా ఆవాలు తీసుకున్నాను. అమ్మడి బీరకాయలు పైన పొట్టు అంతా చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుందాం. చూశారు కదండి, ఈ విధంగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పైన ఉన్న పప్పు పొట్టు అంతా అలా చెక్కేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఇక కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చూశారు కదండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి. బీరకాయ చక్క చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా ముక్కలు కోసుకున్నాను, పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు కూడా ముక్కలు కోసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపేర్కి వెళ్దాం. ఇప్పుడు ముందుగా పొయ్యి వెలిగించుకుని ఒక బాణ పెట్టుకుందాం. బాణ వీటెక్కాక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వీటెక్కాక ముందుగా ఎండు రొయ్యలు వేసుకుందాం. మా అన్నయ్య కూడా ఎండు రొయ్యలు జాగ్రత్తగా వేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. ఇంటికాడ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. రొయ్యలు అయితే ఎగిపోయినాయి ఎండు రొయ్యలు. పచ్చిమిరకాయను ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. వేసుకుని మొత్తం కలుపుకోండి. కాసేపు మగ్గనిద్దామండి. ఆవాలు కూడా వేసుకుందామండి. కాసేపు మూత వేసి మగ్గనిద్దాం.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. మొత్తం కలుపుకుందాం. కొద్ది కరివేపాకు కూడా వేసుకుందాం రెండు టైంలో. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాం. అమ్మడి బీరకాయ ముక్కలు మొత్తం కలుపుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత వేసి ఒక పది నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూసుకుందామండి. బీరకాయలు కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడంత కళ్ళుప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, మొత్తం కలుపుకుందాం. కూరలో అయితే వాటర్ పోసుకోక్కర్లేదండి, బీరకాయల వాటర్ సరిపోతుంది. కారం కంపు పోయేదాకా మూత తీసి ఉడకనిద్దాం. చూసారు కదండి, కారం కంపు అయితే తగ్గి పోయింది. ఇప్పుడు మూత వేసి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం. ఒకసారి మూత తీసుకుని చూద్దామండి. అమ్మడి beerakaya endu royyala kura అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందాం. అమ్మడి beerakaya endu royyala kura అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, P S M village cooking channel subscribe చేయండి. Thank for watching. Bye.